కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం చెంజర్ల గ్రామం. నా పేరు గుమ్మడివెల్లి రాజేశ్వరి. మా ఊర్లో బీసీ మహిళా రిజర్వేషన్ రావడం వల్ల నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసిన. రూపకంగా ఏ హామీలు అయితే ఇచ్చినో ఆ హామీలు నెరవేర్చని రోజు మా గ్రామ ప్రజలందరూ నన్ను నిలదీసి అడగక ముందుకే నేనే బహిరంగంగా కులానికి ఒక చెప్పు మెడలేసుకొని రాజీనామా చేసి ఒక రాజకీయానికే పులి స్టాప్ పెట్టేస్తా అని నేను మా ఊరు గ్రామ ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది.
హలో రాజేశ్వర్ గారా?
అవునవును. ఎవరు?
నేను శివరాం రెడ్డి ఫ్రమ్ GSR TV ఓనర్ని, జర్నలిస్టు.
ఓకే, చెప్పండి.
మీరు చెంజర్ల గ్రామం నుంచి సర్పంచ్ అభ్యర్థి కదా?
అవును.
ఇది చాలా వైరల్ అవుతుంది, ఏదో హామీలు నెరవేర్చకపోతే.
అవును.
మీరు చెప్తే బాగుంటుంది అది.
అంటే ఇప్పుడు చెప్పాలా?
లైవ్ లో ఉన్నారు, చెప్పండి. చాలా సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నారు మీరు. ఈ ఇచ్చిన హామీలు ఏంది అంటే, మీరు క్వాలిఫికేషన్ డిగ్రీ చదువుకున్నారు కదా, ఏదో 100 పడకల హాస్పిటల్ కట్టిస్తాను, ఓపెన్ జిమ్ పెట్టిస్తా, కూరగాయల మార్కెట్ కట్టిస్తా, గ్రంథాలయం కట్టిస్తా, మినీ కళ్యాణ మండపం కట్టిస్తా అన్నారు.
అవునవును. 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 అవును.
ఎట్లా ఇది ఎట్లా పాసిబుల్ అవుతుందండి?
ఎట్లా పాసిబుల్ అవుతుంది అంటే మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుండి ఎట్లా ఫండ్స్ వస్తాయి.
ఆ,
ఫండ్స్ వచ్చిన మనీతోని మనము ఫండ్స్ ఎందుకు వస్తాయి? విలేజ్ డెవలప్మెంట్ చేసుకోవడానికే వస్తాయి.
ఆ.
సో నేను ఆ డబ్బుల్ని విలేజ్ డెవలప్మెంట్, గ్రామ అభివృద్ధికి కోసం యూజ్ చేస్తా. ఇంకొకటి 12 పడకల హాస్పిటల్ అనేది ఇంతకు ముందుకి మా విలేజ్కి వచ్చి ఉండే.
100 పడకల హాస్పిటల్కి ఎన్ని కోట్లు అవుతాయి?
ఎందుకంటే మాది 4 విలేజెస్కి ఉమ్మడి గ్రామం అన్నట్టు.
ఉమ్,
ఇప్పుడు ఏఎన్ఎం హెడ్ క్వార్టర్స్ అయితే మా విలేజ్లోనే ఉంటుంది కాబట్టి ఇక్కడ హాస్పిటల్ వచ్చేది ఉండే.
ఉమ్,
కాకపోతే వచ్చినప్పుడు వీళ్ళు ఓకే చేయలేదు.
ఉమ్,
సో ఇప్పుడు మళ్ళీ ఆ హాస్పిటల్ శాంక్షన్ చేయించుకోవాలి అనేది థాట్.
ఉమ్,
ఒకవేళ వీళ్ళు శాంక్షన్ చేయనప్పటికీ మా విలేజ్ చుట్టూ క్వారీలు ఉంటాయి.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళు ఎట్లాగూ ఏమంటారు అంటే క్వారీలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ హెల్ప్ కూడా తీసుకుంటాం.
ఆ,
కొంతమంది దాతలు కూడా ఉంటారు కదా, సో వాళ్ళ హెల్ప్ తీసుకొని 12 పడకల హాస్పిటల్ పెట్టాలి అనేది నా కోరిక.
ఆ, ఉమ్, ఉమ్,
అంటే ఎందుకు అన్న డెసిషన్ అని అంటే, ఇప్పుడు మనకి హై స్కూల్స్ అండ్ హై schools ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మన గవర్నమెంట్ స్కూల్స్ కంటే కార్పొరేట్ స్కూల్స్ టీచర్స్ టీచింగ్కి తక్కువనే.
ఉమ్,
ఎందుకంటే గవర్నమెంట్ టీచర్స్కి ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉంటుంది.
ఉమ్,
ఇప్పుడు మన దగ్గర స్కూల్ దగ్గర అన్ని సౌకర్యాలు లేకపోవడం వల్లనే మన పిల్లల్ని పేద అమ్మాయిలే వచ్చి చదువుకుంటారు.
హ్మ్.
స్కూల్లో సౌకర్యాలు లేవు అనే ఒక్కటే ఒక పాయింట్ ఆఫ్ వ్యూతోని కార్పొరేట్ స్కూళ్ళకి పంపిస్తున్నారు.
హ్మ్.
అదే మన స్కూల్ అన్ని విధాలుగా డెవలప్ అయ్యి ఉంటే మన ఊర్లో ఉన్న పిల్లలు బయటకు వెళ్ళరు ఒకటి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాలాంటి యువత చాలా మంది ఏంటి అంటే విలేజ్లల్లో ఉండట్లేదు, సిటీలలో వెళ్ళి బతుకుతున్నారు.
హ్మ్.
మా గ్రామ అభివృద్ధి ఉండి మళ్ళీ ఇంకొకటి ఏంటి అంటే ఇది అన్ని సౌకర్యాలు మా గ్రామంలో అన్ని ఫెసిలిటీస్ ఉంటే మాలాంటి భవిష్యత్తు తరాలు ఇక్కడనే బతుకుతారు కదా.
హ్మ్. హ్మ్.
అది రెండో ఆలోచన. థర్డ్ ఆలోచన ఏంటి అంటే ఇప్పుడు మనం ఒక సర్పంచ్ ఉన్నారు, ఒక లేడీ రిజర్వేషన్ వచ్చింది.
హ్మ్.
ఆ లేడీయే రాజకీయం చేయాలి.
హ్మ్.
ఆమె ప్లేస్ లో ఆమె ఓన్లీ నిల్చోవడం ఎన్నికల ప్రచారానికి, గెలిచిన తర్వాత ఇంకా మొత్తం వాళ్ళ హస్బెండ్ కానీ, వాళ్ళ కొడుకు కానీ, వాళ్ళ అన్నదమ్ములు కానీ, వాళ్ళ నాన్న కానీ ఇట్లా చేస్తున్న పరిస్థితులు.
హ్మ్. హ్మ్.
కానీ ఒక మహిళ సర్పంచ్ అయితే ఒక మహిళనే సర్పంచ్ చేయాలి.
హ్మ్.
ఆమెనే స్టేజ్ ఎక్కి మాట్లాడాలి, ఆమెనే ఊర్లో తిరగాలి, ఆమెనే ప్రజా సమస్యలు తెలుసుకోవాలి, ఆమెనే పరిష్కరించాలి. ఇది ఒకటి.
ఓకే. హ్మ్.
మళ్ళీ యువత అనే వాళ్ళు చాలా మంది రాజకీయంలోకి రావాలి అంటే భయపడుతున్నారు.
హ్మ్.
కాబట్టి ఏంటిది అంటే రాజకీయం అని అంటే డబ్బుతోని పలుకుబడితోని కూడుకున్నది కాదు, ఒక సేవ దృక్పథంతోని మనం పబ్లిక్లో వెళ్ళి పబ్లిక్లో కష్టాలు తెలుసుకొని అందరితో మాట్లాడి మనకు తోచినంత సాయం చేస్తే పబ్లిక్తో అటాచ్మెంట్ ఉంటే ఎవరైనా రాజకీయాలలోకి రావచ్చు.
హ్మ్. ఓకే.
అది లేడీ అయినా కానీ యువత కానీ భయపడాల్సిన అవసరం లేదు అని తెలియజేయడానికి.
హ్మ్.
ఇంకొకటి ఏంది అంటే ఇప్పుడు మనకు ఓట్లని డబ్బుతోని కానీ లేదు అంటే సానుభూతితో కానీ
హ్మ్.
అన్ని గ్రామాలలో ఇదే జరుగుతుంది.
మొత్తానికైతే ప్రజలలో ఆదరణ ఉన్నదంటారు మీకు.
ప్రజలలో ఆదరణ ఉండాలి అన్న. ఇప్పుడు ఏమంటారు అంటే మనం ఒక అడుగు ముందుకేసినాం,
హ్మ్.
ఎట్లా వేసినాం, నేను పనులు చేస్తా అని చెప్తున్నాను నేను ఈడ.
ఒకవేళ నేను గనక పనులు చేయకపోతే అన్ని కులాల ఆ!
చేయకపోతే నేను అట్లా రాజీనామా రిజైన్ చేస్తా అని చెప్తున్నా.
ఓకే.
ఇంకొకటి ఈ కాన్సెప్ట్ ఎందుకు పెట్టినా అంటే పబ్లిక్ లో కూడా అవగాహన రావాలి, మార్పు రావాలి.
హ్మ్. హ్మ్.
ఒక ఆడపిల్ల అయినప్పటికీ కూడా మన గ్రామ అభివృద్ధి కోసం ఇట్లా మాట్లాడుతుంది.
ఓకే.
మనం ఏం చేస్తున్నాం, మనం ఆలోచన చేయాలి.
హ్మ్.
మనం ఇప్పుడు ఆలోచన చేస్తేనే నెక్స్ట్ తరాలు కూడా యువత అనే వాళ్ళు ముందుకు వస్తారు.
హ్మ్.
ఇట్లా మన లేడీస్కి కూడా బెనిఫిట్స్ ఉంటది, మనకు కూడా ఊర్లో గుర్తింపు వస్తుంది.
ఓకే.
అని. ఇంకొకటి ఏంది అని అంటే ఇప్పుడు నేను ఇట్లా ఇవ్వడం ద్వారా ఇప్పుడు ఏ వ్యక్తి కానీ గ్రామంలో ఒకవేళ నేను గెలిచినా అనుకో, ఏ వ్యక్తి అయినా మా ఇంటికి వచ్చి లోపల కూర్చొని వాళ్ళ పని చేపించుకోవాలి. పని చేయని రోజు కూడా నిలదీసి అడిగే ధైర్యం ఉండాలి వాళ్ళకి ఫస్ట్.
ఓకే.
అంటే మనం క్వశ్చన్ చేసి అడగాలి. ఎందుకంటే మనం ఒక సర్పంచ్ని కానీ, ఎంపీటీసీని కానీ, జెడ్పీటీసీ కానీ, ఎమ్మెల్యే ఎవరైనా వాళ్ళని ఎందుకు గెలిపించుకుంటాం? ఒక గ్రామ అభివృద్ధి చేస్తారు, ఒక మండలం అభివృద్ధి చేస్తారు అనే ఒక ఆలోచనతోనే కదా.
అవునవునవును.
సో ఇప్పుడు ఇది పబ్లిక్ కి అవగాహన రావాలి అనే ఒక్కటి ఒక పాయింట్ తోని నేను కొంచెమన్నా మార్పు తీసుకొస్తా అనే ఆలోచనతోని అన్న అట్లా స్టేట్మెంట్ ఇచ్చి అన్న ఇండిపెండెంట్ అన్న.
ఓకే. అంటే మీరు ఇండిపెండెంట్ గానే పోటీ చేస్తున్నారు ఇప్పుడు. ఒకవేళ మీరు రేపు గెలిచాక కాంగ్రెస్ లో గానీ బీఆర్ఎస్ లో గానీ ఫోరం గానీ.
అది ఇప్పుడు కాంగ్రెస్ అని బీజేపీ అని అది అనేది అది గెలిచిన తర్వాత అన్న. కానీ ఏది గెలిచినప్పటికీ ఒకవేళ నేను గెలిచిన అనుకో, ఇప్పుడు 3 పార్టీలు ఉన్నాయి, ఏ గ్రామానికైనా 3 పార్టీలు ఉంటాయి, బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్.
ఓకే.
కానీ మా ఊరు అభివృద్ధికి వస్తే మేము అందరం కలిసి పని చేస్తాం.
Right right right.
మేము అందరం కలిసి పని చేస్తాం. ఎందుకంటే మా విలేజ్ ని డెవలప్ చేసుకోవాలి, ఒక ఆదర్శ గ్రామం కావాలి అని మేము అందరం కలిసి పని చేస్తాం.
Right right.
అట్లా.
Thank you. Thank you. All the best.
Thank you అన్న.
Right right.